మనుషులుగానే చూడాలనుకుంటుంది.
హ్మ్.
ఇది బీజేపీ మనుషులుగానే చూడాలనుకుంటుంది. ఇప్పుడు లైక్ బయట నుంచి వచ్చినటువంటి డీకేఆర్ను వాళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చారు కదా తెలంగాణలో.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో మన ఇది త్రి త్రిపురలో అయితే డైరెక్ట్గా ఏకంగా వాళ్లే ముఖ్యమంత్రి అయింది.
హ్మ్. అవును. హ్మ్.
వరుసగా రెండుసార్లు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే అయ్యింది.
హ్మ్.
లేదు అస్సాం హిమంత బిశ్వా శర్మ ఎవరు? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు.
అవును. అవును.
పార్టీకి మన పార్టీకి లాయల్గా ఉన్నారా లేదా అని చూస్తున్నారు.
హ్మ్.
ఇంటర్నల్గా అవతల వాళ్ళతో కాంటాక్ట్స్ వాళ్ళు ఏం తప్పు పట్టట్లా, అంటే తెలుగుదేశంతో టప్ టచ్లో ఉండటం తప్పని అనిపించుకోవట్లేదు అనుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అట్లా టచ్లో ఉండటం ద్వారా ఇంకా మనకి ప్రయోజనమే కదా అని ఆలోచిస్తున్న జాతి నాయకత్వం.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ ఆ టచ్లో ఉండబట్టినే వాళ్ళ పొత్తు కుదిరేది, లేకపోతే కుదిరేది కాదు కదా.
అదే. అవును. హ్మ్.
ఇండివిజువల్గా అయితే ఒక్క సీటు సాధించేది కాదు కదా.
హ్మ్.
ఎన్ని సీట్లు, పది సీట్ల అసెంబ్లీను ఒక అరడజను ఎంపీ సీట్లలో ఇవాళ టఫ్ ఫైటర్గా బీజేపీ రంగంలోకి వచ్చిందంటే వాళ్ళకున్నటువంటి పరిచయాలు ఒకటి, రెండోది ఫైనాన్షియల్ ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ భారతీయ జనతా పార్టీ డబ్బులు ఖర్చు పెట్టగలిగే వంద కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి నాయకుడు ఎవరున్నారు ఆంధ్రాలో?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సుజనా చౌదరి అయినా సీఎం రమేష్ అయినా వంద కోట్లు అలవోగ్గా ఖర్చు పెట్టగలరు కదా.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా అట్లా డబ్బులు ఖర్చు పెట్టగలరు.
కాపోతే ఇక్కడేంటంటే వీళ్ళు కంప్లెయింట్ చేసేదాకా వెళ్లారు కాబట్టి నడ్డా గారితో ఏదో మాట్లాడుతున్నారు, లేఖ రాశారు, ఒక ఇరవై మంది ఎళ్ళబోతున్నారు. పురంధేశ్వరి గారు తీసుకుంటున్న నిర్ణయాలు సిద్ధాంత విరుద్ధంగా, సిద్ధాంత వ్యతిరేకంగా ఏమన్నా ఉన్నాయా? అధిష్టానమే వీళ్ళకి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు వీళ్ళకి నచ్చిన వాళ్ళని రిఫర్ చేస్తే తప్పేముంది? అది ఏమన్నా పాలసీ?